హాయ్ అందరికీ, welcome to my channel Bunnymemorablevolgs అండి. అయితే మనం కొత్తగానైతే బ్లౌజులు నేర్చుకునే వాళ్ళైతే మాత్రం స్టార్టింగ్ నుంచి నేర్చుకుంటారు కదా, వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తాను. అయితే మనం ఫస్ట్ మెయిన్గా బ్లౌజు స్టిచ్చింగ్ చేయాలంటే కొలతలు తీసుకోవడం అయితే రావాలి కదా. అయితే కొందరు బ్లౌజు అంటే మన కొలత బ్లౌజే బ్లౌజ్ పీస్ మీద పెట్టి కట్ చేస్తారు. అట్లా కాకున్నా కానీ టేప్తోనైనా కొలతలు తీసుకొని అయినా కానీ కట్ చేస్తారు. అయితే నేను టేప్తోనైతే మనం మెయిన్ మెయిన్ కొలతలు ఎవి తీసుకోవాలన్నది అయితే చెప్తా చూడండి. అయితే ఫస్ట్ అయితే ఏ అంటే మనం బ్లౌజ్ పీస్ వేసి బ్లౌజ్ వేసి కట్ చేయాలన్నా టేప్తో కట్ చేయాలన్నా కానీ ఫస్ట్ అయితే బ్లౌజ్ అయితే మనం తిరికమకైతే తీసుకోవాలి. ఫస్ట్ తీసుకున్న తర్వాత మన ఇక్కడ కాజా పట్టి ఉంటుంది చూసిల్లా, మనం కాజాలు పెట్టుకునే ఆ కాజాల దగ్గర మనం హుక్స్ ఎక్కడ పెడతామో అక్కడ చూసి ఆ కాజా దగ్గర ఫస్ట్ అయితే టేప్ పెట్టాలి. మనం నడుం సైజు ఫస్ట్ చూస్తాం అన్నమాట. బ్లౌజును ఈ విధంగానైతే ఫస్ట్ కొలుచుకోవాలి. కొలుచుకున్నాం అనుకో మనకు పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే వస్తాయి అన్నమాట. ఒక నడుము కొలత ఆధారంగా కూడా బ్లౌజ్ అంతా కుట్టే అంత ఉంటుందన్నమాట. అందుకోసం మనం ఫస్ట్ మెయిన్గానైతే నడుము కొలత అయితే తీసుకోవాలి. ఇట్లా ఎవరికైనా కానీ ఈ విధంగానైతే నడుము కొలత తీసుకున్నాం అనుకో ఫుల్ బ్లౌజ్ కొలత కూడా వచ్చేస్తుంది. ఇట్లా 33 వచ్చిన దాన్ని మనం 33 దగ్గరికి ఇట్లా ఒకసారి ఇట్లా మలవాలి. మలిచిన తర్వాత దాన్ని ఇంకోసారి కూడా మలవాలన్నమాట టేపును. అట్లా 4 భాగాలు మనం 33/4 అని లెక్కలు చేసే కంటే ఇట్లా టేపును 4 సార్లు మలిచినాం అనుకో చూసిల్లా 8 2 గీతలు అయితే వచ్చింది. ఈ 8 2 గీతల్ని మనం బ్లౌజు మార్కింగ్ చేసుకునేటప్పుడు చేసుకోవచ్చు అంతే. ఇట్లా ఈ విధంగా అయితే అది కొలుసుకోవాలి. నెక్స్ట్ ఏం కొలుసుకోవాలి, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి నడుము సైజు కొలుసుకోవాలి. నడుము సైజు కొలుసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ లెంత్ కొలుసుకోవాలి. బ్లౌజ్ లెంత్ ఎట్లా కొలుసుకోవాలి, కింద నడుము దగ్గర చూసేలా టక్స్ దగ్గర అట్లా పట్టుకొని పైన షోల్డర్ మధ్యలో మళ్ళా కొంచెం అటు ఇటు క్రాస్ అయినా కానీ కొలత అన్నది తేడా వస్తుంది అన్నమాట. కరెక్ట్గా షోల్డర్ దగ్గర మధ్యలో టేపు స్ట్రైట్గా ఉండేటట్టు చూసి అయితే కొలుసుకోవాలి. అట్లా కొలుసుకున్న తర్వాత చూడండి ఇట్లా కొలుసుకుంటే 14 అయితే వచ్చింది. ఇట్లా కరెక్ట్ టేప్ అయితే ఇట్లా కొంచెం గుంజి పట్టినట్టుగానైతే ఉంచుకోవాలి. బ్లౌజ్ని కూడా ఇట్లా గుంజి పట్టినట్టుగా పెట్టాలి. ఇక నెక్స్ట్ మనం గల్లా, మనకు వాళ్ళది గల్లా ఎంత ఉన్నది అన్నది కూడా చూసుకోవాలి నడుము దగ్గర. అయితే ఇక్కడ ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చులను వాటిని మనం బ్లౌజ్ను సమానంగా పెట్టి ఖర్చులు సమానంగా పెట్టినామనుకో మధ్యలో వస్తుంది కదా, ఆ మధ్యలో వచ్చిన దాన్ని మనము వాళ్ళ వీపు అక్కడ కొలుచుకోవాలి. చూడండి అక్కడ కరెక్ట్గా టేపు పెట్టేసి కింద నడుము దగ్గర నుంచి పైన గల్ల వరకు అయితే అట్లా కొలుసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ మనం ఏం కొలుసుకున్నాం, నడుము, తర్వాత లెంత్, తర్వాత గల్లా, ఇవి మూడైతే కొలుసుకున్నాం మనం. అది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ అట్లా కొలుసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్, మనం హ్యాండ్ అదే విధంగా క్లాత్ పైన అయినా వేసి కట్ చేయవచ్చు. అట్లా వేసి కట్ చేయడమే బెటరు. కొందరు అట్లా వేసి కట్ చేయకున్నా కానీ ఇట్లా టేప్తోనైనా కొలుసుకోవచ్చు అన్నమాట. టేప్తో కొలుసుకోవాలంటే ఇట్లా షోల్డర్ దగ్గర కరెక్ట్గా మన కుట్టు దగ్గర టేప్ పెట్టేసి కింద చెయ్యి వరకు వాళ్ళ లెంత్ ఎంత ఉన్నది అనేది అయితే కొలుసుకోవాలన్నమాట. చూసిలా ఏ విధంగా కొలుసుకుంటాను. ఇవన్నీ basics అన్నమాట. ఈ బేసిక్సే నేను చెప్తాను, మీకు అర్థమైందని అయితే అనుకుంటాను. అట్లా కొలుసుకున్న తర్వాత కింద చంక దగ్గర దాదాపుగా ఎవరికైనా 3, 3.25, 11 ఇట్లే తీసుకుంటాం. అవి సైజులను బట్టి తీసుకుందాం. నేను ఓన్లీ మీద మీద మనం ఏమేమి కొలతలు పర్ఫెక్ట్గా తీసుకోవాలన్నది మాత్రమే చెప్తాను ఈ వీడియోలో. పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అయితే కాదు. నెక్స్ట్ మనం బ్యాక్ పార్ట్ వేసి ఫ్రంట్ పార్ట్ అయితే కొలుసుకుంటాం. కొలుసుకున్నప్పుడు కట్ చేసుకున్నప్పుడు ఇవి మనము ఫ్రంట్ పార్ట్ ఎంత ఉంది, గల్లా ఎంత ఉన్నది, కాజా పట్టి వాళ్ళది ఎంత ఉన్నది అవి చూసి అయితే పెట్టుకోవాలన్నమాట. ఇదే విధంగా కొలుసుకుంటారు. నేను basics మాత్రమే చెప్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఎవరికైనా ఒక కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ బ్లౌజ్ కటింగు అంటే back part cutting, front part cutting కొద్ది కొద్దిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పాలని అయితే అనుకుంటాను. ఇది నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగానైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే విధానం కూడా ఎలా ఉందనేది కూడా చెప్పండి. పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా నేనైతే తీసుకుంటా, అందులో ఏం తప్పు లేదు. అయితే నేనైతే ఇవాళ ఈరోజు ఓన్లీ basics మాత్రమే చెప్పిన అన్నమాట. ఫుల్ అయితే బ్లౌజ్ అయితే.